నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారని మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. అమర్నాథ్ గౌడ్ను వైసీపీ నేతలు పెట్రోల్ పోసి తగలబెట్టినప్పుడు కనిపించని కులం జోగి రమేష్కు ఇప్పుడు కనిపిస్తోందా అని ప్రశ్నించారు. నకిలీ మద్యం కేసులో ఏ వన్ నిందితుడికి జోగి రమేష్కు ఉన్న సంబంధాలు బట్టబయలాయన్నారు. తప్పులు చేయడం సమర్థించుకోవడం వైసీపీ డిఎన్ఏలోనే ఉందని తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్ధా వెంకన్న ధ్వజమెత్తారు. అమ్మవారి గుడికెళ్లి జోగి రమేష్ దొంగ ప్రమాణం చేశాడన్న ఆయన అందుకే దుర్గమ్మ వెంటనే ప్రభావం చూపిందన్నారు. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ వెనుక జగన్ ఉన్నారని బుద్ధా వెంకన్న ఆరోపించారు.
బీసీని కాబట్టి నన్ను అరెస్ట్ చేస్తున్నారు అన్ని బీసీ కార్డు చేస్తే దాన్ని ఎవ్వరు కూడా నమ్మే ప్రసక్తే లేదు. జోగి రమేష్ నేను బీసీని కాదా? అలా చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వచ్చినప్పుడు నేను ఆపుతుంటే మా మీద రాళ్ళు దాడి చేయించాక, మా మీద కేసులు పెట్టినప్పుడు మేము బీసీలు అని నాకు కనపడలేదా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతోమంది బీసీలని హత్యలు చేసినప్పుడు ఏమైంది నీ బీసీ మద్యం కుంభకోణానికి పాత్రధారి సూత్రధారి కూడా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఈ జోగి రమేష్, జనార్దన్ కానీ జయచంద్రారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు. చిట్టోలు విచారణ చేస్తే ఇంకా ప్రముఖుల పేర్లు ఉంటాయి.